నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సంక్రాంతి అనగానే సహజంగా మనకు ఆంధ్రాలో జరిగే కోడి పందాలు గుర్తొస్తాయి. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరిలో రికార్డు పందెం జరిగింది. Tadepalligudem లో జరిగినటువంటి కోడి పందాల్లో ఓ కోడి ఏకంగా 1,25,00,000 గెలిచింది. డింకీ పందెంలో రసంగిపై గెలిచింది అబ్రాస్ జాతి కోడి. భారీ మొత్తంలో బెట్టింగ్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇలాంటి పందాలకు కత్తులు కట్టరు, కత్తులు లేకుండా జరిగే ఈ పందాలను డింకీ పందాలు అంటారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 1,25,00,000 భారీ కోడి పందెం జరిగింది. హోరాహోరీగా జరిగినటువంటి ఈ కోడి పందెంలో పందెం రాయళ్లు భారీగా పందాలు కాసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. Tadepalligudem లో పైబోయిన వెంకట్రామయ్య కోడి పందాల బరిలో 1,25,00,000 రూపాయల పందెం వేశారు. గత 10 రోజులుగా ఈ కోటి రూపాయల పందెం గురించి సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతోంది. ఈ రికార్డు సృష్టించింది అంటే 1,25,00,000 గెలుచుకుంది gudivada prabhakar రావు. ఆయనకు చెందినటువంటి నెమిలి పుంజు రంగాపురం రత్తయ్య రసంగి పుంజుపై కొంత బరిలో దిగాయి. 1,25,00,000 రెండు పుంజులను నిర్వాహకులు పందెంలో దింపారు. ఈ పందాన్ని చూసేందుకు వివిధ రాష్ట్రాల నుంచి సైతం పెద్ద ఎత్తున పందెం రాయళ్లు బరి వద్దకు వచ్చారు. పందెం మొదలు నుంచి ఆఖరి వరకు ఎంతో ఉత్కంఠగా కోడి పందెం సాగింది. రెండు పుంజులు ఒకదానికొకటి వీరోచితంగా పోరాడినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. పందెంలో చివరకు gudivada prabhakar అంటే జీపీగా ఆయనకు పెద్ద ఎత్తున కొంత గుర్తుపట్టే పేరు. ఈ నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి నెమలి పుంజు విజేతగా నిలిచింది. దాంతో వారందరూ పెద్ద ఎత్తున బరి వద్దే పైకి ఎత్తుకొని అక్కడే సంబరాలు చేసుకున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ సంబరాలు చేసినటువంటి వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ గా మారింది. ప్రస్తుతం 1,25,00,000తో నెమలి పుంజు ఏదైతే gudivada prabhakar సంబంధించినటువంటి పుంజుతోటి రికార్డు సృష్టించారు జేపీ. ఈ నేపథ్యంలో జేపీతో మనం కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు gudivada prabhakar గారు జాయిన్ అవుతున్నారు. 1,25,00,000 రూపాయలు గెలుచుకున్నటువంటి కోడి పందెంలో రికార్డు సృష్టించారు gudivada prabhakar గారు. ప్రస్తుతం మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే ప్రభాకర్ గారు.
నమస్తే అండి.
సార్, సంక్రాంతి పందెం కోళ్లకు పెద్ద ఎత్తున ప్రసిద్ధి, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో జరిగే కోడి పందాలకు పెద్ద ఎత్తున అందరూ దృష్టి ఉంటుంది. మీరు రికార్డు సృష్టించారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
ఇది రికార్డు ఏమి కాదండి, అసలు ప్రతి సంవత్సరం జరిగేదే. కాకపోతే ఏంటంటే మా రత్తయ్య గారు మేము అందరం ఫ్రెండ్స్ అందరం మేము రెగ్యులర్గా ఇప్పుడు వేసుకునే వాళ్ళే.
సార్
ప్రతి సంవత్సరం మాకు జరుగుతూనే ఉంటాయి.
సార్ కానీ ఇప్పుడు 1,25,00,000 రూపాయలు గెలవటం మీకు ఎట్లా అనిపిస్తుంది సార్?
కోటి 25 లక్షలు అంటే ఇది ఏ ఇద్దరి మధ్యన జరిగింది కాదండి.
సార్
ఏ రత్తయ్య గారి తరపున ఒక 50-60 మంది ఉంటారు, నా తరపున ఒక 100 మంది, తలా ఒక లక్ష తలా ఒక 50,000, ఆ సిండికేట్ అండి ఇదంతా.
సార్
కాకపోతే పెద్ద పందెం వేసి ఒక ఐడెంటిఫికేషన్ తీసుకొద్దాం దీనికి, అప్పుడైతే అందరి జనంలోకి వెళ్ళొద్దు, ఈ కోడి పందెం ఏంటి ఇది ఏంటి అనేది అందరికి ఇంకా పాత సంస్కృతి సంప్రదాయం కదండి ఇది.
సార్. అవును సార్, అవును అవును
3500 సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న సంస్కృతి సంప్రదాయం మనది ఇది.
దీన్ని 10 మంది నోళ్ళలోకి తీసుకెళ్ళాలి అంటే అట్ట ఏమండి, మామూలు పందాలు అయితే మీడియా ఎంతగా పట్టించుకుంటుందా? పట్టించుకోదు కదా,
అవును, సహజంగా జరుగుతున్న పందెమే అనుకుంటారు.
సహజంగా జరుగుతుంది అనుకుంటారు. కాకపోతే ఈ పందెం క్రేజ్ తీసుకురావటం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరి నోళ్ళకి వెళ్తుంది. దీన్ని లీగలైజ్ చేసుకోవాలి, జల్లికట్టులాగా చేయాలి, మనం కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా చేయాలనే ఉద్దేశంతో ఏంటంటే దీనికి తీసుకురావటానికి అటు గ్రూప్ ఇటు గ్రూప్ అందరూ కలిసి ఆయన కూడా అడిగాడు ముందు, కోటి రూపాయలకి నేను ఇట్లా వేద్దామని సిద్ధం అంటే, మా ఆలోచన ఏంటంటే సరే ఇట్లా కలిపేస్తే అప్పుడైతే ప్రాచుర్యం పెరుగుతుంది, దీని 10 మంది నోళ్ళ ఉంటుంది, దీని ద్వారా తద్వారా అందరిలో ఒక చైతన్యం తీసుకొచ్చి మా పందిగాళ్ళలో కానీ ఇళ్లలో కానీ బాబు ఇది మన సంస్కృతి మన సంప్రదాయం నెక్స్ట్ ఇయర్ కన్నా లీగలైజ్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇట్లా చేసామండి.
ఎస్. సార్.
అసలు మెయిన్
కానీ ఇప్పుడు జేపీ గారి కోళ్ళు అంటేనే ఒక దానికి చాలా ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. సహజంగా మీ కోళ్ళు పెంపకంలో కూడా కొంత నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు మీరు
అట్లా అందరి విషయం ఏంటంటేనండి, అవునండి, ఇది 40 సంవత్సరాల అనుభవంతో ఉన్నది.
సార్.
కాకపోతే ఏంటంటే ప్రతి సంవత్సరం మేము కోళ్ళు అమ్మేస్తామండి. ఈ ఏడు మా టీము మెంబర్స్ అశోక్ కాట్రు, వంశీ తదితరులు వీళ్ళందరూ ఉన్నారు. కోడిని ఎవరిని అమ్మనవలా,
ఓకే.
కోళ్ళు అమ్మకుండా వాటిని ప్రదానం చేశాం. దాన్ని బట్టి మేమందరం సిండికేట్ గా ఫామ్ అవుతాం, మేమేస్తాం.
సార్.
మొత్తం ఒక 70 మంది సిండికేట్ మా తరఫున, రత్తయ్య గారి తరఫున ఒక 60 మంది.
సార్. కానీ కాదు సార్, ఇప్పుడు రత్తయ్య గారితో పాటు మీరు వేసిన కోడి పందెంలో ఈ కోడిని అంటే మీ దగ్గర చాలా కోళ్ళు ఉంటాయి, కానీ అంత భారీ పందానికి ఎట్లా ప్రిపేర్ చేశారు మీ కోడిని
ఏమండి, కోడిని ప్రిపేర్ చేయటం దీనికి ప్రత్యేకత అంటూ నాకు తెలిసైతే ఏముండదండి.
సార్?
ఆ క్షణంలో ఆ కలర్ బాగుంటుంది అనుకుంటే అది వేస్తామండి. ఇది కుక్కుట శాస్త్రం అని 3500 సంవత్సరాల క్రితం రాయబడిన మనువు రచించాడండి అది.
అవును సార్, అవును అవును, కుక్కుడు శాస్త్రం.
కుక్కుట శాస్త్రం. దాన్ని అనుసరించి ఆ టైంలో ఈ రంగు కూడా వేయాలని పెద్దల సలహా మీదకి వేసాం తప్పితే పలానా ప్రత్యేకంగా ఈ కోడినే దానికి వేయాలనేది లేదైతే ఎవరికి ఉండదండి. అటు రత్తయ్య గారికి ఉండదు.
కాదు సార్, మొత్తం ఎన్ని కోళ్ళు మీరు ఈ సంక్రాంతికి సిద్ధం చేశారు సార్ మీ దగ్గర, మీ ఫార్మ్స్లో?
50 కోళ్ళు, 50 కోళ్ళు
50 కోళ్ళు. 50 కోళ్ళలో ఎన్ని పందాల్లో దింపారు? ఎందుకంటే ఒకటి కూడా సేల్ చేయలేదు కాబట్టి ఎన్ని పందాల్లో దింపారు, ఎన్ని గెలిచినాయి సార్?
15 వేసామండి మేము. ఒకటి సమైంది, 8 కొట్టిని 7 పోయినాయండి.
ఓ సూపర్.
అది అంతే
సో మొత్తానికైతే మాత్రం ఇదొక మీరు ఏదైతే మీ కలగా అనుకుంటున్నారో లీగలైజ్ చేయాలని, లేదంటే కనుక రత్తయ్య గారితో కలిసి మీరు ఒక చైతన్యం క్రియేట్ చేసేందుకు చేశారో అది సఫలీకృతం అయింది అనుకుంటున్నారా సార్ మీ ప్రయత్నం?
చేసాం 100%. మీ అందరూ ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారంటే అంతేగా.
ఎస్.
మీ అందరూ నాతో మాట్లాడదు. ఇంత చాలా మంది టీవీ ఛానల్స్ కానీ మీడియా అంతా సోషల్ మీడియా అంతా వైరల్ అవుతుంది కదా.
అవును సార్, అవును
అసలు దీన్ని మా మనసులో ఉన్న మెయిన్ ఇంటెన్షన్ వేరు. రత్తయ్య గారు మేమందరం ఫ్రెండ్స్, బ్రదర్స్ లాగానే ఉంటాం అందరం.
సార్. సో మొత్తానికి రికార్డ్ సృష్టించారు.
అది
భవిష్యత్తులో ఇంకా ఎట్లాంటివి చేయాలని మీ తపన సార్?
ఏం లేదు సార్, ముందు లీగలైజ్ చేయాలి ఇది అంతే.
Thank you Prabhakar గారు.
దాని గురించి పోరాడాలి.
Thank you sir, thank you. So ఇది gudivada prabhakar గారు చెప్తుంది. ఖచ్చితంగా కోడి పందాల మీద చైతన్యం కలిగించాలనే ఒక లక్ష్యంతో ఈ దిశగా మేము చేసాం. ఖచ్చితంగా దీన్ని లీగలైజ్ చేయాలి. కోటి 25 లక్షలు అనేది సహజంగా మేము ఒక సిండికేట్ లాగా ఏర్పడి చేసుకున్నటువంటి పందెంగానే చూడాలి. ఇది కేవలం ఒకరో ఇద్దరితో కాదు, సమిష్టి కృషిగా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. సో హ్యాష్ ట్యాగ్ అయితే ఎక్స్క్లూజివ్గా ఆయన మొట్టమొదటిసారిగా తన రియాక్షన్, ఫస్ట్ రియాక్షన్ పంచుకున్నారు. Thank you so much Gudivada Prabhakar గారు. సో నిజంగానే సంక్రాంతికి ఇంత భారీ ఎత్తున కోడి పందాలు జరిగినటువంటి నేపథ్యంలో నిజంగానే జేపీ గారిది ఎటువంటి రికార్డ్ అని మీరు భావిస్తారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.